హాయ్ అండి అందరికీ. మన పూర్వీకులు ఎంతో ఇష్టంగా తినే జొన్న సంగటి మటన్ పులుసు రెసిపీ అండి ఇవాల్టి రెసిపీ. పూర్వం ఇలాంటివి తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంతో బలంగా ఉండేవారు ఫ్రెండ్స్. ఈ జొన్న సంగటి తినడం వల్ల నడుముకు బలం అండి, చాలా మంచిది. మన ఎముకలు బలపడి స్ట్రాంగ్గా ఉక్కులా తయారవుతాయి. అదే కాకుండా ఇది ఒక మంచి డైట్ రెసిపీ ఫ్రెండ్స్. ఈ జొన్న సంగటికి కాంబినేషన్గా మటన్ పులుసు అండి, స్పైసీ మటన్ పులుసు. తయారీ విధానం చూసేద్దాము. ముందుగా అర కేజీ మటన్ని తీసుకొని ఇలా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని నీళ్ళు మొత్తం పిండేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి మటన్ మొత్తం. ఫ్రెండ్స్, ఈ జొన్న సంగటితో మటన్ పులుసు చాలా మంచి కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకొని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, వీటన్నిటిని కూడా నీట్గా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఐదు లవంగాలు, మూడు యాలకులు, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు వేయండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసుకొని వేయించుకోవాలి లైట్గా. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఈ అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయ రేకలు కూడా ఒక ఒక ఉల్లిపాయ మొత్తం పడింది. ముందే వేసాను కదా, అది తీసి మళ్ళీ ఇలా కట్ చేసి వేసాను. ఇలా కట్ చేయకపోతే నలగదు మాట మిక్సీ పట్టేటప్పుడు. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు టమాటాలను కూడా ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మటన్ కాబట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. తర్వాత జొన్నపిండిని తీసుకున్నాను నేను. ఇలా మనకు కిరాణా షాపుల్లోనూ దొరుకుతాయండి జొన్న పిండిలు. ఇది కేజీ ప్యాకెట్, మేము ఇలా తెచ్చుకొని వాడుకుంటాము. ఒక గ్లాసున్నరండి, ఇది గ్లాసున్నర తీసుకున్నాను నేను. గ్లాసున్నర పిండికి మూడు గ్లాసులు, దీంతోనే ఒక మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేడయ్యే లోపల కర్రీ రెసిపీని చేసేద్దామండి. మటన్ కర్రీకి ఎప్పుడు కూడా ఉల్లిపాయలు ఇంత ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా మిశ్రమం అంతా కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేయించాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేస్తే ఆనియన్ మొత్తం త్వరగా వేగిపోతుంది, ఆయిల్ పైకి తేలుతుంది అన్నమాట. ఇలా చక్కగా వేగింది కదా, ఇప్పుడు మటన్ వేసేసుకోవాలి. ఇది అర కేజీ మటన్ ఫ్రెండ్స్. మటన్ వేసిన తర్వాత మటన్లో ఉన్న నీరు మొత్తం ఎగిరేంత వరకు కూడా వేపుకోవాలి ఈ మసాలాలో ఈ మటన్ మొత్తం. ఈ మసాలాలో ఈ మటన్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్పూనున్నర కారం వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి, వన్ స్పూన్ కొత్తిమీర పౌడర్ వేసుకోవాలండి. ఈ రెండు వేసిన తర్వాత బాగా వేపుకోవాలి. ఇలా వేపిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వేయించుకోవాలి. ఐదు విజిల్స్ వేయించిన తర్వాత ఇలా చక్కగా ఆయిల్ పైకి తేలి బాగా ఉడికిపోతుంది ఈ మటన్ మొత్తం. ఇప్పుడు ఇలా ఉడికిన ఈ మటన్లోకి మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి చింతపండు రసం, ఆ రసం అంతా కూడా వేసేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక రుచికి సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా మరగనివ్వాలి. ఈ పులుపు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అన్నా మరిగి అప్పుడు దించేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా వాటర్ తెల్లేటప్పుడు సాల్ట్ వేసుకొని ఈ జొన్న పిండిని అంతా కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. క్వాంటిటీ మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఒక గ్లాసున్నర పిండికి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ కూడా తీసుకోవాలి. అలా అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి సంగటి. పిండి వేసిన కాడి నుంచి కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఉండలు అనేవి ఏమీ కూడా లేకుండా చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మీ దగ్గర లోతుగా ఉండే గిన్నె ఏమన్నా ఉంటే తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఒక రెండు మూడు గరిటెలు వేసుకొని ఉండలా చుట్టుకోవడానికి మాట మన చేతికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ తీసుకొని ఇలా ఆయిల్ తీసుకొని నెయ్యి కానీ ఇలా కలుపుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రౌండ్గా చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి మనకి తినడానికి వీలుగా, అలాగే చూడడానికి అందంగా. ఇప్పుడు ఇలా చుట్టుకున్న ఈ ఉండని ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది కమ్మనైన జొన్న సంగటి. ఇందులోకి కాంబినేషన్గా స్పైసీ మటన్ పులుసు అదిరిపోతుంది అంతే. ఇప్పుడు ఈ జొన్న సంగటిలో ఈ మటన్ పులుసు వేసుకొని లాగించేయడమే. ఫ్రెండ్స్, జొన్న సంగటితో పప్పు పులుసులు చాలా బాగుంటాయి. అలాగే టమాటా తొక్కు అలాగే చింతపండు తొక్కుతో సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.